ప్రజాస్వామ్యమా ధనస్వామ్యమా చూద్దాం. ప్రజల కొరకు, ప్రజల వలన, ప్రజల చేత ఎన్నుకోవడమే ప్రజాస్వామ్యం అని చదువుకున్నాం. కొంతకాలం అలాగే ఎన్నికల వ్యవహారం నడిచింది. క్రమంగా రాజకీయాలలో ధనం ప్రాముఖ్యత పెరగడం ప్రారంభమైంది. ప్రస్తుతం ధనమే ఎన్నికలకు ప్రధాన ఇంధనంగా మారింది. ధనం లేనిదే రాజకీయాలలో గుర్తింపు లేదు. రాజకీయ రంగంలో అడుగు పెట్టాలంటే కోట్లాది రూపాయల ధనం ఉండాలి. తరువాత కుల బలం ఉండాలి. ధనం కులం కలిస్తేనే రాజకీయం. ధనానికి కులం తోడైతే ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇంటి తలుపు తట్టుతాయి. ధనమే ఉండి కులం లేకున్నా పర్వాలేదు, ప్రభుత్వ పెద్దలకు పార్టీ ఫండ్ కింద కోట్ల రూపాయలు ఇవ్వగలిగితే నామినేటెడ్ పోస్టు ఏదైనా సొంతమవుతుంది. ఆధునిక రాజకీయాలలో నిస్వార్థ రాజకీయాలకు తావులేదు, ప్రజాసేవకు విలువలేదు. ప్రజాస్వామ్యం క్రమంగా తన రూపురేఖలను మార్చుకుంటుంది. ప్రజాసేవ అపహాస్యమవుతుంది. ధనస్వామ్యం రాజ్యమేలుతోంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో కాంగ్రెస్ పార్టీ వెతికి వెతికి సమరయోధులకు టికెట్లు ఇచ్చింది. ప్రజాసేవకు పెద్దపీట వేశారు. ఆ ప్రాంతంలో ఎవరు నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తున్నారో తెలుసుకొని వారికి పార్టీ టికెట్లు ఇచ్చేవాళ్లు. మిగిలిన పార్టీలు కూడా సమాజ సేవకులకు టిక్కెట్లు ఇచ్చాయి. కొద్ది సంవత్సరాల తర్వాత న్యాయవాదులకు ఎక్కువగా పార్టీ టికెట్లు ఇచ్చారు. వారైతే చట్టసభలలో బాగా మాట్లాడగలరని భావించేవారు. తరువాత డబ్బున్న డాక్టర్లు, ఇంజనీర్లు, పారిశ్రామికవేత్తలు వచ్చారు. డబ్బు ఉంటే చాలదు అనుకుని రౌడీలు, అసాంఘిక శక్తులకు తగినన్ని టిక్కెట్లు ఇవ్వడం ప్రారంభించారు. వారైతే రిగ్గింగులు చేసి ప్రత్యర్థులను భయపెట్టి గెలుస్తారని భావించారు. అదే సమయంలో కులనేతలు పుట్టుకుని వచ్చారు. ఏ నియోజకవర్గంలో ఏ కులం ఓట్లు అధికంగా ఉంటే ఆ కులానికి టిక్కెట్లు ఇవ్వడం ఆనవాయితీగా మారింది. ఒక పార్టీ ఒక కులానికి టిక్కెట్ ఇస్తే మరొక పార్టీ కూడా అదే కులానికి లేదా మరొక బలమైన కులానికి టిక్కెట్ ఇవ్వడం ప్రారంభించారు. క్రమంగా రాజకీయాలలో సిద్ధాంతాలు, విధానాలు కాస్త కనుమరుగయ్యాయి. డబ్బు, కులం, స్వంత మనుషుల బలం ఉన్నవారు చట్టసభలను ఆక్రమించుకుంటున్నారు. చట్టసభలలో విధానాలు మాట్లాడడం కంటే ఎదుటివారిని బూతులు తిట్టేవారికి ప్రాధాన్యత పెరిగింది. దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వ్యవస్థ బాగా దిగజారిపోయింది. ఇక్కడ కులం, డబ్బు ఉంటేనే టికెట్ ఇస్తున్నారు. ఇటీవల టికెట్ వ్యవహారాలు కథలు కథలుగా వినిపిస్తున్నాయి. ఒక ప్రాంతీయ పార్టీకి ఒక వ్యక్తి పార్టీ ఫండ్ కింద 30 కోట్ల రూపాయలు ఇచ్చి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయ్యారని కొందరు అనడం వినిపిస్తుంది. అతనికి టికెట్ గ్యారంటీ అని, ఓడిపోతే మంచి నామినేటెడ్ పోస్టు వస్తుందని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంకొక ప్రాంతీయ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యే 100 కోట్లు డిపాజిట్ చేసి మళ్లీ టికెట్ తెచ్చుకున్నారని చర్చల్లో వినిపిస్తుంది.
ఒక నేత 500 కోట్ల రూపాయలు ఇచ్చారని ఆయనకు మంత్రి పదవి తప్పదని అంటున్నారు. చిత్తూరు జిల్లా కేంద్రంలో అక్రమ మార్గంలో డబ్బు సంపాదించిన ఒక వ్యక్తి ఆ పార్టీ అధినేత పుట్టినరోజు నియోజకవర్గంలోని 53,000 కుటుంబాలకు చీర, ప్యాంట్, షర్ట్ అందజేసి ఎమ్మెల్యే టిక్కెట్ను సాధించారు. తిరుపతిలో కాపురం ఉంటే పక్క నియోజకవర్గ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గ ప్రజలకు సంవత్సరంలో ఒకమారు ఏదో ఒక కానుక ఇస్తుంటారు. ఒకమారు గోడ గడియారం, మరోమారు వంట కుక్కర్లు, ఇలా దీపావళికి టపాసులు కూడా ఇస్తారు. సంక్రాంతికి వంట సరుకులు, రంజాన్కు ముస్లింలకు తోఫా ఇస్తారు. క్రిస్మస్కు క్రిస్టియన్లకు కానుకలు ఇస్తారు. చిత్తూరు జిల్లా కేంద్రంలో అక్రమంగా డబ్బు సంపాదించిన ఒక వ్యక్తి ఎంపీ అయ్యాడు. 2-3 మార్లు టీడీపీ చైర్మన్ అయ్యాడు. పార్టీలకు అతీతంగా అందరూ అతని అడుగులకు మడుగులు వత్తారు. ఆయన తర్వాత భార్య ఎమ్మెల్యే అయ్యారు. ప్రస్తుతం కొడుకు కోసం 3 రాజకీయ పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. చిత్తూరు అసెంబ్లీ లేక రాజంపేట పార్లమెంట్ టికెట్ ఏది కావాలన్నా ఇస్తామని బలవంతం చేస్తున్నాయి. తమ రాజకీయాలకు దూరం అంటున్నా వినడం లేదు. పార్టీ అధినేతలే టచ్లో ఉన్నారు. ఒక మంత్రి 3-4 మార్లు వారి ఇంటికి వెళ్లి మరీ ఆహ్వానించారు. అంటే 3 పార్టీలు టిక్కెట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. తాను వస్తే ఆ కులం అంతా పార్టీకి బాసటగా నిలుస్తుందని నమ్మకం. పైగా రాయలసీమ జిల్లాల అభ్యర్థుల ఖర్చులు భరించుకుంటారని భరోసా. ఈ మాటలు వింటుంటే కడుపు తరుక్కుపోతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు సాధారణ వ్యక్తులు ఎమ్మెల్యే, ఎంపీలు అయ్యారు. 1983 ఎన్నికల్లో టీడీపీ అధినేత ఆశీస్సులతో సాధారణ వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలు అయ్యారు. చిత్తూరు జిల్లాలో ఆర్టీసీ కండక్టర్గా ఉన్న బీసీ వర్గానికి చెందిన బగ్గిడి గోపాల్ పుంగనూరు ఎమ్మెల్యే అయ్యారు. పేదవాడు అయిన తలారి రుద్రయ్య జీడీ నెల్లూరు ఎమ్మెల్యే కావడమే కాకుండా టీటీడీ పాలక మండలి సభ్యునిగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి వారు చాలా మందే ఉన్నారు. అతి సామాన్య కుటుంబాలలో పుట్టిన వారు కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అయ్యారు. ఇప్పుడు ఆ పరిస్థితులు కాస్త పోయాయి. కోట్లకు పడగలు ఎత్తిన వారు మాత్రమే రాజకీయాలు చేసే స్థితి నెలకొని ఉంది. సాధారణ కార్యకర్తలు పార్టీల సేవకులుగానే మిగిలిపోతున్నారు. రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఓటు విలువ 2000 వరకు పలికింది. ఇప్పుడు 2 నుంచి 5,000 వరకు పలికే అవకాశాలున్నాయి. ఎమ్మెల్యే అభ్యర్థి 30 నుంచి 50 కోట్లు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఎంపీ స్థానానికి 100 నుంచి 200 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సమాయత్తం అవుతున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో స్వయంగా ఆ మహాత్మా గాంధీ వచ్చి ఎన్నికల్లో నిలబడిన ఓటుకు నోటు మద్యం సీసా ఇవ్వకుంటే ఓట్లు వేయడానికి ఓటర్లు పోలింగ్ బూతుల వైపు కన్నెత్తి కూడా చూడరు. ప్రస్తుత పాలకులు ప్రజలను అంతలా మార్చివేశారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాజకీయాలు పెట్టుబడిదారుల హస్తగతం కాక తప్పదు. ఇప్పటికే ఒక్కో నియోజకవర్గం ఒక్కో కుటుంబానికి స్వంతమైంది. రాజకీయాలు సంపాదన మార్గాలుగా మారాయి. ఒకమారు పదవి వస్తే తరతరాలకు సరిపడిన సంపాదించుకోవచ్చు అన్న అభిప్రాయం బలపడింది. అక్రమ ఆర్జనకు బంగారు బాట వేసుకుంటున్నారు. ఇసుక, ఎర్రచందనం, గ్రానైట్, గ్రావెల్ అక్రమ రవాణా చేసి కోట్ల రూపాయలు గడిస్తున్నారు. భూ కబ్జాలకు పాల్పడి కోటీశ్వరులు అవుతున్నారు. ఈ నేపథ్యంలో పేదలు, సేవా ధురంధరులు, నిస్వార్థ జీవులు ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ కాదు కదా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్కు ఆమడ దూరంలో ఉంటున్నారు. గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్గా పోటీ చేయాలన్నా లక్షలాది రూపాయలు అవసరమవుతుంది.
ప్రజాస్వామ్యంలో మార్పు రాకుంటే ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్య రక్షణ కోసం డబ్బు అవసరం లేని ఎన్నికల కోసం ఉద్యమం చేయాల్సిన పరిస్థితి రావచ్చు. లేక ఆర్థిక స్వాతంత్ర్యం కోసం పేదలు ఉద్యమాన్ని చేపట్టవలసి వస్తుంది అనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. డబ్బుకు ప్రాధాన్యత లేని నిజమైన ప్రజాస్వామ్యం రావాలని మనమంతా మనఃపూర్వకంగా కోరుకుందాం.